ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాట అమరవీరురాలు చాకలి ఐలమ్మ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఎర్రజెండా ఆధ్వర్యంలో పేద ప్రజలు దొరలకు, నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి దొరలు లక్షల ఎకరాలు వారి ఆధీనంలో ఉండేటి. ఆ రోజు ఉన్నటువంటి పేద ప్రజలను పేద ప్రజల ద్వారా వెట్టి చేయించుకుంటూ వారిని పీడిస్తూ ఉండేది ఆ రోజు ఉన్నటువంటి దొరలు. ఆ రోజు ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వంలో ఆంధ్ర మహాసభ ఏర్పడి ఎర్రజెండా ఆధ్వర్యంలో ఆ రోజు పేద ప్రజలకు వెట్టి చాకిరి విముక్తి కోసం, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పేద ప్రజలను చైతన్యం చేసి వారిని దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసే విధంగా ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు ఉన్నటువంటి ఎర్రజెండా ఆధ్వర్యంలో ప్రజలను చైతన్యం చేయడం వల్ల చాకలి ఐలమ్మ గారు ఆ రోజు తను పండించిన పంటకు పన్ను కట్టను నేను అని దొరలకు వ్యతిరేకంగా పోరాడి ఆ రోజు తన పంటను కాపాడుకున్నటువంటి చరిత్ర. అట్లాగే చాకలి ఐలమ్మకు మద్దతుగా ఎర్రజెండా నిలబడి తన పంటను ఇంటికి చేర్చింది ఉన్నది. అట్లాగే చాకలి ఐలమ్మ పోరాట విజయంతో ఆ రోజు ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి కడవెండిలో ర్యాలీ జరుగుతూ ఉంటే ఆ రోజు దొరలు దాన్ని ఓర్వలేని దొరలు ఆ ర్యాలీ మీద కాల్పులు జరిపితే దొడ్డి కొమరయ్య గారు అమరుడైనాడు. ఆ దొడ్డి కొమరయ్య అమరత్వంతో తెలంగాణలో ఉన్నటువంటి పల్లెల్లో పెద్ద ఎత్తున సాయుధ పోరాటం విస్తరించి ఆ రోజు దొరలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఈ పోరాటం విజయవంతమై ఆ రోజు ఉన్నటువంటి 3000 గ్రామాల్లో ఎర్రజెండా 10 లక్షల ఎకరాలు దొరల నుంచి గుంజుకొని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఎర్రజెండాది. ఆ కాలంలో ఉన్నటువంటి దొరలను గడీలు కూలగొట్టి దొరలను హైదరాబాద్ కు ఎల్లగొట్టి తన్ని తరిమినటువంటి చరిత్ర ఎర్రజెండాకు ఉన్నది. ఈ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఎర్రజెండా ఆధ్వర్యంలో ఈ నైజాం ఏలుతున్నటువంటి గోల్కొండ కోటను బద్దలు కొడతామని ఎర్రజెండా బయలుదేరడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి భారత ప్రభుత్వం హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ యుద్ధం చేస్తామని చెప్పడంతో నైజాం లొంగిపోయి వారికి భారతదేశంలో విలీనం చెందుతామని అన్నారు. కానీ ఆ రోజు నైజాము పెట్టినటువంటి షరతులకు భారత ప్రభుత్వము అంగీకరించింది. ఆ షరతులు ఏంటంటే ఈ రోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి సాయుధ పోరాటం చేస్తున్నటువంటి వారిని కాల్చి చంపాలని, అట్లాగే మా దొరల చేతుల్లో ఉన్నటువంటి భూమిని మళ్ళీ మా దొరలకు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరడంతో ఆ రోజు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ దానికి అంగీకరించడం జరిగింది. దాంతో తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలను, ఎర్రజెండా బిడ్డలను 4000 మందిని ప్రభుత్వము చంపేయడం జరిగింది. ఈ చంపేయడంతో అట్లాగే ఈ నైజాంను సంవత్సరం కాలంగా గవర్నర్గా కొనసాగించడం జరిగింది. మరి ఈ చరిత్ర అంతా నైజాంకు సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుకూలంగా ఉన్నాడే తప్ప ఏ రోజు కూడా నైజాంను యుద్ధం చేసింది లేదు. కానీ ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఈ చరిత్ర అంతా వక్రీకరించి ఇదేదో సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలంగాణకు విముక్తి కలిగించిండని చెప్తా ఉన్నారు. కానీ ఈ తెలంగాణకు విముక్తి కలిగించింది ఎర్ర జెండానే అని మనం చెప్తా ఉన్నాం. ఆ రోజు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ మన ప్రజలను కాల్చి చంపినాడు. మన ప్రజలకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పోరాటంలో బీజేపీ కూడా హిందూ ముస్లిం పంచాయతీగా చేస్తా ఉన్నది. కానీ ఆ రోజు ఉన్నటువంటి పేద ప్రజలను పీక్క తిన్నది దొరలు. ఆ దొరలు ఎవరంటే విష్ణూరు రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి లాంటి దొరలంతా కూడా మన ప్రజలనే పీక్క తిన్నటువంటి చరిత్ర. ఆ రోజు ఉన్నటువంటి నైజాం వ్యతిరేకంగా షోయబుల్లా ఖాను, మఖ్దూం మొహియుద్దీన్ లాంటి వాళ్ళు కూడా, ఆ వర్గానికి చెందిన వాళ్ళు కూడా పోరాటం చేసి అమరులైనారు. ఆ రోజు అమరులైనటువంటి